Welcome to Telangana Velugu. నేను మీ రాజు. మావోయిస్టులు మూడు రాష్ట్రాల సీఎంలకు లేఖ రాయడం అనేది జరిగింది. సో మాకు లొంగిపోవడానికి మరికొంత సమయం కావాలి అని చెప్పేసి కూడా చెప్పారు. అందులో ముఖ్యంగా మధ్యప్రదేశ్ కావచ్చు, ఎంపీ, అలాగే ఛత్తీస్గఢ్, అలాగే మహారాష్ట్ర. సో ఈ మూడు సీఎంలకి మావోయిస్టులు లేఖ రాయడం అనేది జరిగింది. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే ఆపరేషన్ కగార్ ద్వారా దాదాపుగా కీలక నేతలు లొంగిపోవడం, తర్వాత హిడ్మా మరణం తర్వాత ఎన్కౌంటర్ తర్వాత చాలా మంది లొంగిపోవడం అనేది జరుగుతుంది. ముఖ్య నాయకులు కూడా, అంటే మావోయిస్టులలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కూడా లొంగిపోవడం తోటి మిగిలిన నాయకులు ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో, సో అసలు నక్సలిజం ఎందుకు, మావోయిజం ఎందుకు ఏర్పడిందంటే గతంలో గిరిజన భూముల మీద కావచ్చు, తర్వాత అన్యాయంగా దొరల పాలన ఉండే ఆ దొరల పాలన నుండి ఆ గిరిజనుల రక్షణ కోసం కావచ్చు, తర్వాత అడవి ప్రాంతంలో ఉండేటువంటి వారి కోసం కావచ్చు, ప్రభుత్వాలు ప్రభుత్వ నాయకులు చేస్తున్నటువంటి అవినీతి పైన నక్సలిజం, మావోయిజం ఏర్పడడం అనేది జరిగింది. ఇప్పుడున్నటువంటి హైటెక్ యుగంలో అవినీతి చేసినా ఏం చేసినా కూడా మన క్షణాల్లో తెలిసిపోతుంది. పోనీ అయినా నాయకులు మారుతున్నారా అంటే ఇంకా మారడం లేదనేది ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చినాయి, అవన్నీ చట్టం తన పని తను చేసుకోబోతుంది. అప్పట్లో ఏంటంటే చట్టం కేవలం ఒకరికి మాత్రమే గులాంగిరి చేసేది. ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా, సోషల్ డిజిటల్ యుగంలో ఇవన్నీ అంటే ఇప్పుడున్నటువంటి కాలంలో ఇవన్నీ అవసరం లేదేమో అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. సో హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత కీలక నేతలు సైతం లొంగిపోవడం, తర్వాత మిగిలిన వారు సైతం ఇటు ఆపరేషన్ కగార్ ఉద్రిక్తత కావడంతో ఉన్న వారైనా సరే జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్లు తెలుస్తుంది. సో మొత్తానికి జనవరి ఫిబ్రవరి 15 వరకు మాకు సమయం కావాలి, మేము ఆలోచించుకొని ఆయుధాలను ఇచ్చేస్తామని చెప్పేసి కూడా చెప్పినట్లు తెలుస్తుంది. దానికి ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా మాకు సహకరించాలి. సో అప్పటి వరకు ఆపరేషన్ కగార్ని ఆపేయాలంటూ కూడా ఒక లేఖ విడుదల చేయడం అనేది జరిగింది. మరి ఇప్పటికీ ఆపరేషన్ కగార్ తోటి మావోయిస్టుల విషయంలో ఏమైతుందో కూడా చూస్తున్నాం. కొంతమంది మాత్రం ఆపరేషన్ కగార్ నిలిపేయాలని చెప్పేసి అంటున్నారు. మరి అదే హిడ్మా వల్ల దాదాపుగా 200 మంది దాకా ప్రాణాలు పోలీసులు కోల్పోయారు కదా, దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుతున్నటువంటి తీరు. సో మొత్తానికి మరి మావోయిజానికి బ్రేక్ పడినట్టేనా? సో మావోయిజం నిజంగా వీళ్ళు చెప్పినట్టు 3 నెలల సమయం ఇస్తే లొంగిపోవడానికి సిద్ధమా? అండ్ ఇప్పుడున్నటువంటి కాలంలో మావోయిజం, నక్సలిజం అనేది ఎంతవరకు అవసరం అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.